కళ్యాణానికి జ్యోతిష్యానికి ఉన్న సంబంధం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు వివాహ స్థానంలో ఏ గ్రహాలు ఉంటే స్త్రీ పురుషులకి ఎలాంటి ఉంటాయి గురువు గారు తప్పకుండా అమ్మ ఓం శ్రీ గురుభ్యో బ్యోన మనకి జ్యోతిష్ శాస్త్రంలో జన్మ లగ్నం నుంచి సప్తమం అనేది వివాహ స్థానం అంటే సప్తమ భావంలో ఒక్కొక్క గ్రహం ఉంటే ఒక్కొక్క రకమైన ఫలితం ఉంటుంది మొట్టమొదటగా మనం స్త్రీలను తీసుకుంటే జన్మలగ్నం నుంచి ఏడవ స్థానంలో రవిగ్రహం ఉందనుకోండి భర్త ఆవేశపరడు కోపంగా ఉంటాడు అలానే కోపంతో పాటు ఆవేశం ఉండటము అలానే ఏదైతే ఇద్దరి మధ్యలో తగాదులు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం ఉండటం ఒకటి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చే అవకాశం ఉంటాం ఏమీ లేని దానికి అకారణంగా గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుందండి అంటే ఆవేశం అనేది అనర్థాలకి దారి తీస్తుందని అంటారు అంటే ఆవేశపడుతుంటారు ఇద్దరు కూడా అంటే ఓపిక్గా వాళ్ళకి వినే సాంప్రదాయం లేదు అని అర్థం అంటే ఇద్దరి మధ్యలో ఆవేశం అనేది పెరుగుతూ ఉంటుంది అంటే ఇది సప్తమంలో రవి ఉంటే అంటే ఒక అమ్మాయికి సప్తమంలో రవి ఉంటే అలా ఉంటాడు అలానే ఆ అమ్మాయికి సప్తమంలో చంద్రుడు ఉన్నాడు అనుకుందాం చంద్రుడు అంటే మానసికంగా డెవలప్మెంట్ అనేది ఉండరు అంటే మానసికంగా ఇద్దరు కూడా ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా చర్చించి మనసులో భావం అనేది వ్యక్తీకరణ చేయరు ఏదో నేను నాకు మా తల్లిదండ్రులు పెళ్లి చేశారు ఆ అమ్మాయి లోకం కోసం కాపురం చేస్తున్నా అన్నట్టుగా అమ్మ ఆ అమ్మాయి ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది అంటే భర్త భార్యాభర్తల మధ్యలో అనురాగ బంధము ప్రేమ అనేది ఉండదు అంటే లవ్ అట్రాక్షన్ అనేది ఉండదు అంటే చంద్రుడు మనోకారకుడు కాబట్టి ఇద్దరు సమూజిగా మనస్సుల్ని షేర్ చేసుకోలేరు అని అర్థం అలానే ఆ అమ్మాయికి సప్తమ స్థానంలో ఉన్నాడు అనుకోండి ఇద్దరి మధ్యలో ఫైట్ యుద్ధం జరుగుతుంది అంటే నువ్వెంత నేనెంత నువ్వెంత నేనెంత అంటే ఈగో ప్రాబ్లమ్స్ మనకి ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయిగా మానవుడికి ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకోకుండా ఈగో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి కదా ఈ కుజుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల మార్స్ ప్లానెట్టు సెవెంత్ హౌస్లో ఉండటం వల్ల ఇలాంటి ఫైట్స్ వస్తుంటాయి అంటే డిస్ప్యూట్స్ చాలా ప్రాబ్లమ్స్ తర్వాత ఇద్దరి మధ్యలో రిలేషన్ దెబ్బతింటం ఒకటి అంటే ఏదో ఒక ఏకాభిప్రాయ సాధన సఖ్యత లేకుండా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అలానే ఈ అమ్మాయికి సప్తమ స్థానంలో బుధుడు ఉన్నాడు అనుకోండి సౌమ్యంగా ఇద్దరు యుద్ధ ఇద్దరి మధ్యలో అనురాగ బంధం బాగా పెరుగుతుంటుంది ఇద్దరుగా పీస్గా లైఫ్ని బ్రహ్మాండంగా ఎంజాయ్మెంట్ చేసుకుంటూ ఇద్దరు కూడా ఏకాభిప్రాయంతో ఉండటం ఇద్దరి మధ్యలో గొడవలు లేకుండా సాంప్రదాయబద్ధంగా పర్ఫెక్ట్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే బుధుడు సౌమ్య గ్రహం అంటాడు అంటే ఇద్దరి యొక్క బుద్ధి అనేది అనుకూలంగా ఉంటుంది అంటే ఇద్దరి మధ్యలో ప్రాబ్లమ్స్ లేకుండా లైఫ్ని జీవితాన్ని సఖ్యతగా గడిపే అవకాశం ఎక్కువ ఉంటుంది అంటే అన్యోన్య దాంపత్యం అని అర్థం అలానే సప్తమంలో గురువు ఉన్నాడు అనుకోండి దాని ద్వారా కూడా అన్యోన్య దాంపత్యము మంచి సంతానము మంచి వృద్ధి ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం సకాలంలో ఇద్దరు కూడా ఒకళ్ళ మాట మరొకళ్ళు పరస్పరంగా వినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అలానే సప్తమ స్థానంలో శుక్రుడు కూడా మంచివాడే అంటే పరస్పర అవగాహన రాహిత్యం అంటే అవగాహన ఉండటం అంటే అవగాహనగా పరస్పరంగా వాళ్ళు ఏమీ గొడవలు లేకుండా తగాదలు లేకుండా ఉండే ఆస్కారం అనేది ఒకటి ఉంటుంది అంటే వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది అంటే సుఖము భోగము సంతోషము సౌఖ్యము ధనం కలిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది అలానే సప్తమ స్థానంలో శని ఉన్నాడనుకోండి ఆ అమ్మాయికి దుఃఖం కలుగుతుంది అంటే ఇద్దరి మధ్యలో ఏదో రకమైన తగాదులు చీటికి మాటికి అకారణమైన తగాదులు అంటే ఏమీ ఉండవు అంటే వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్లో చెడ్డ రిలేషన్ అనేది ఉండదు కానీ ఏదో అకారణంగా గొడవలు జరిగే సందర్భం ఉంటుంది అంటే దానికి ఒక కారణానికి గొడవ ఉంటుంది కదా ఆ కారణం లేకుండానే గొడవ ఉంటుంది అలానే సప్తమ స్థానంలో అమ్మాయికి అమ్మాయికి రాహుకేతులు ఉంటే దుఃఖం కలుగుతుంది దుఃఖం కలగటం ఇద్దరి మధ్యలో ఏకాభిప్రాయం లేకపోవటం సఖ్యతగా లేకపోవటం ఇద్దరి మధ్యలో విడాకులు జరగటం అంటే సప్తమ స్థానం రవి కుజుడు శని రాహుకేతులు ఉండకూడదు అంటే ఆ అమ్మాయికి ఎవరైతే వధువుకి సప్తమ స్థానం రవి కానీ కుజుడు కానీ శని కానీ రాహుకేతులు పరిపూర్ణంగా ఉండకూడదు చంద్రుడు మధ్య రకం అంటే బుధగురు శుక్రుడు ఉంటే మంచిది అలానే అబ్బాయి జాతకాన్ని మనం తీసుకుంటే అబ్బాయి జాతకంలో సప్తమ స్థానంలో రవి ఉన్నాడు అనుకోండి ఈ అబ్బాయికి ఆ అమ్మాయికి ఇద్దరికి ఆవేశపరులవుతారు అంటే చిన్న విషయం మాట్లాడితే కూడా ఇద్దరి మధ్యలో కోపం ఉంటుంది అంటే మంచిగా చెప్పినా కూడా చెడు అనే పాయింట్ వస్తుంది అంటే ఉదాహరణకు ఎగ్జాంపుల్ ఆ అమ్మాయికి ఏదైతే ఒక భర్త భార్యకి ఒక విషయం వంట చేయి వంట చేయండి లేకపోతే ఇది వంట వద్దు లేకపోతే ఈ కర్రీ చేయండి అని చెప్పినా కూడా చెడు ఆలోచన చేస్తారు ఇద్దరి మధ్యలో లేకపోతే వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళవద్దు బంధువుల పెళ్ళికి వాళ్ళు మంచివాళ్ళు కాదని చెప్పినా కూడా ఇద్దరి మధ్యలో ఆవేశపడి ఇద్దరు కూడా అర్చుకునే సందర్భం ఎక్కువగా ఉంటుంది అలానే అబ్బాయి కూడా సప్తమ స్థానంలో ఉంటే మానసిక స్థితి అనేది కరెక్ట్గా ఉండదు అంటే అనుమానాలతో జీవితం అనేది గడుపుతుంటుంది అంటే అబ్బా ఆ అమ్మాయి జాబ్కి వెళ్ళినా లేకపోతే అబ్బాయి జాబ్కి వెళ్ళినా కూడా ఏదో అనుమానంగా ఉండే స్పీ స్పందన ఎక్కువగా ఉంటుంది అంటే ఎవరితో మాట్లాడినా కూడా అబ్బాయి ఒక అమ్మాయితో మాట్లాడినా అమ్మాయి అబ్బాయితో మాట్లాడినా కూడా అనుమానాస్పదంగా ఉంటుంది అంటే మానసికంగా మెంటల్లీ డిజార్డర్ సైకలాజికల్ ఇష్యూస్ ఉండే అవకాశం ఉంటుంది అలానే అబ్బాయికి ఉన్నాడు అనుకోండి సప్తమ స్థానంలో ఇద్దరి మధ్యలో గొడవలు జరిగే సందర్భం ఎక్కువ ఉంటుంది అంటే ఇద్దరు కూడా విడాకులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అలానే బుధుడు ఉన్నాడు అనుకోండి సౌమ్యంగా ఉండటం అనుకూలమైన వాతావరణం ధనపరంగా వ్యాపారపరంగా వృత్తిపరంగా అనుకూలంగా ఉండటం ఇద్దరు కూడా మధ్యలో భార్యాభర్తల మధ్యలో ఇద్దరు కూడా వచ్చి పరాయి వాళ్ళు వచ్చి గొడవలు పెట్టినా కూడా వీళ్ళు మంచిగుంటారు అలానే గురువు ఉన్నాడు సప్తమంలో ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటాం మంచి సంతానవంతులాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే దాంపత్య సుఖాన్ని అనుభవిస్తారు ప్లస్ సంతాన పరంగా అనుకూలంగా ఉంటారు అంటే మంచి సంతానం అంటే సత్సంతానం అనేది కలిగే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది అంటే సంతానం సంపద సంపదప్రదం అన్నారు సంతానమే ఇంపార్టెంట్ అలానే ఈ అబ్బాయికి సప్తమ స్థానంలో శుక్రగ్రహం ఉంటే సకల భోగభాగ్యాలు సుఖాన్ని అలానే సంతోషాన్ని భార్యాభర్తల యొక్క అనురాగము వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత బాండింగ్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది అలానే శని ఉన్నాడనుకోండి ఇద్దరి మధ్యలో విడాకులు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది విడాకులు తర్వాత కోర్టు సమస్యలు కోర్టులకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అలానే అబ్బాయిని కూడా సప్తమ స్థానంలో కుజుడు ఉంటే కూడా కోర్టు సమస్యలు వస్తాయి అలానే రాహు కేతులు ఉన్నారనుకోండి రాహు ఉన్నాడంటే వాళ్ళిద్దరి మధ్యలో దూరం బాగా పెరుగుతుంది అంటే ఎక్కడో ఉండటం భర్త విదేశాల్లో ఉండటం భార్య విదేశాల్లో ఉండటం భార్య భర్తలు ఇద్దరు కూడా దూరంగా ఉండే అవకాశం ఆ దూరంగా ఉన్న తర్వాత కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది అలానే కేతు ఉన్నాడనుకోండి ఇద్దరికి కూడా విడాకులు కావటం దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే విదేశాలకు వెళ్ళటం అక్కడ స్థిరపడిపోవటం ఈ అమ్మాయి రాలేకపోవటం లేకపోతే ఆ అమ్మాయి స్థిరపడటం వీళ్ళు రాలేకపోవటం ఇలాంటి ఎడవాటు అనేది బాగా ఎక్కువగా వస్తుంది అందువల్ల బుధగురు శుక్రులు అనేవాళ్ళు మంచివాళ్ళు స్త్రీకైనా పురుషుడికైనా సప్తమ భావంలో రవి కుజ శని రాహుకేతులు అనేవాళ్ళు ఉండకుండా ఉండటం అనేది చాలా మంచిది అందువల్ల ఏదైనా ఏకాభిప్రాయ సాధన అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి మనిషిలో కూడా అనుకూలంగా ఉండి భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా అనుకూలంగా ఉంటేనే చాలా మంచిదం అయితే ముందుగా మనం జాతకం చూసినప్పుడు సప్తమ స్థానంలో ఏవరున్నారనేది చూసుకోవటం ఒక ముఖ్యమైన భావ చాలా ఇంపార్టెంట్ ఇంకా సప్తమ భావమే మన వివాహానికి సంబంధించిన భావం అంటారు అంటే ద్వాదశ భావాల్లో ఫస్ట్ హౌస్ సెకండ్ హౌస్ అలాగా క్యాలిక్యులేట్ చేసుకుంటే మ్యాథమెటికల్గా సెవెంత్ హౌస్ అనేది ఏంటంటే మ్యారిటర్ స్టేటస్ని రిప్రజెంటేటివ్ చేసి హౌస్ అని అర్థం